పూర్తిస్థాయి బడ్జెట్ తయారీ కోసం వచ్చే మంగళవారం నుంచి సన్నాహక సమావేశాలు జరగనున్నాయి. అన్ని శాఖల మంత్రులు, ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క భేటీ కానున్నారు. ఆయా శాఖల పరిధిలోని పథకాల వ్యయానికి సంబంధించిన ప్రతిపాదనలపై చర్చించి పద్దులను సిద్ధం చేయనున్నారు. ఇటీవలి ప్రభుత్వ ప్రకటనలు దృష్టిలో ఉంచుకుని కొత్త పథకాలకయ్యే ఖర్చు వివరాలను ప్రత్యేకంగా రూపొందించాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది.
జూలై నెలాఖరులోగా పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ ఉభయ సభల ఆమోదం పొందాల్సి ఉంది. ఇందుకోసం వచ్చే నెల మొదటి వారంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ బడ్జెట్ కసరత్తు ప్రారంభించింది. పూర్తిస్థాయి బడ్జెట్ రూపకల్పనలో భాగంగా అన్ని శాఖల నుంచి ఇప్పటికే ఆర్థిక శాఖ ప్రతిపాదనలు కోరింది. ప్రభుత్వానికొచ్చే ఆదాయానికి సంబంధించి ఆయా శాఖల పనితీరు, సూచికల ఆధారంగా నిర్దేశించిన లక్ష్యాల వివరాల్ని ఇవ్వాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆయా శాఖల పరిధిలోని పథకాల వ్యయ ప్రతిపాదనల్ని క్షుణ్ణంగా సమీక్షించాలని, ప్రభుత్వ ప్రాధాన్యత, ఆయా పథకాల కొనసాగింపు అవసరాల్ని దృష్టిలో ఉంచుకోవాలని ఆర్థిక శాఖ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్య పథకాలకు బడ్జెట్ ప్రతిపాదనల్లో తగిన కేటాయింపులు చేయాలని తెలిపింది. ప్రభుత్వ పరంగా చేసిన ముఖ్యమైన ప్రకటనల్ని దృష్టిలో ఉంచుకోవాలని, వాటికి సరిపడా నిధులు, తగిన అనుమతులు తీసుకుని ప్రతిపాదించాలని సూచించింది. బడ్జెట్ అంచనాలకు హేతుబద్ధత ఉండాలని తెలిపింది. కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించి రాష్ట్ర అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని వీలైనన్ని ఎక్కువ నిధులు పొందేలా స్పర్శ మార్గదర్శకాలకు లోబడి ప్రతిపాదనల తయారీలో చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. కేవలం పథకాలకు సంబంధించిన వ్యయ ప్రతిపాదనల్ని మాత్రమే ఇవ్వాలన్న ఆర్థిక శాఖ నిర్వహణ వ్యయానికి సంబంధించిన గతంలో ఇచ్చిన ప్రతిపాదనల ఆధారంగా కేటాయింపు చేయనున్నట్లు పేర్కొంది. పథకాలకు సంబంధించిన వ్యయ ప్రతిపాదనల్ని ఆయా శాఖలు ఈ నెల పన్నెండు నుంచి పదిహేను వరకు ఆర్థిక శాఖ పోర్టల్లో ఆన్లైన్ విధానంలో పొందుపర్చాల్సి ఉంటుంది. ఆయా శాఖల సచివాలయ పరిపాలనా విభాగాలు ఆ ప్రతిపాదనలు పరిశీలించి అభిప్రాయాలతో పద్దెనిమిది వరకు ఆర్థిక శాఖకు పంపాల్సి ఉంటుంది. అదే రోజు నుంచి శాఖల వారీగా బడ్జెట్ సన్నాహక సమావేశాలు జరగనున్నాయి. ఆయా శాఖల మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆ రోజు నుంచి సమావేశం కానున్నారు. ఈ నెల పద్దెనిమిదిన వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత శాఖల ప్రతిపాదనలపై చర్చ జరగనుంది. ఇరవై ఒకటిన రెవెన్యూ, గృహ నిర్మాణం, ఐఎన్పీఆర్, పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమం, వైద్య ఆరోగ్య శాఖల సమావేశం ఉంటుంది. ఇరవై రెండున ఆర్అండ్బి, సినిమాటోగ్రఫీ, IT, పరిశ్రమల శాఖ ప్రతిపాదనలపై చర్చ ఉంటుంది. నీటిపారుదల, పౌర సరఫరాలు, అటవీ, దేవాదాయ శాఖల సమావేశం ఇరవై ఆరవ తేదీన జరుగుతుంది. ఇరవై ఏడున రవాణా, బీసీ సంక్షేమం, ఎక్సైజ్, పర్యాటక శాఖల ప్రతిపాదనలపై సమాలోచనలు చేయనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఉన్న శాఖలకు చెందిన ప్రతిపాదనలపై ఆయా శాఖల ఉన్నతాధికారులతో ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఒకటి వరకు చర్చ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేసిన ప్రకటనలకు అనుగుణంగా కొత్త పథకాలకు అవసరమయ్యే నిధులు, వాటికి సంబంధించిన వివరాల్ని ప్రత్యేకంగా తయారు చేయాలని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని శాఖలకు స్పష్టం చేశారు.